Hi hello welcome back to our channel. ఈరోజు అయితే నేను చేసిన వర్క్ ఏంటో మీకైతే చూపిస్తానండి. సో కస్టమర్ వచ్చేస్తుంది అనేసి అయితే నేను కస్టమర్ చెప్పిన టైం వరకు అయితే వర్క్ అయితే ఫినిష్ చేసి ఆల్రెడీ కవర్లో కూడా పెట్టేశాను. సో కస్టమర్ ఇంకా రాలేదు. సో నేను చేసిన వర్క్ అయితే మీకు చూపిద్దామని అనుకుంటున్నానండి. సో సో శారీస్కి అయితే పీకో పాల్ చేయమన్నారు. అలాగే ఇక్కడ పళ్ళుకి అయితే కుచ్చులు అయితే పెట్టమన్నారండి. సో నాకు సో ఇది పళ్ళు ఈ కుచ్చులు లెంత్ అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాను. శారీ కలర్ అయితే తీసుకున్నానండి. శారీ వచ్చేసి రామా గ్రీన్ కలరు, అలాగే బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ అండి, బచ్చల పండు కలరు. సో ఇది అయితే బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో శారీ కలర్ వచ్చేసి పైపింగ్ చేశాను. బ్లౌజ్ అయితే ఫుల్ హెవీగా వచ్చేసింది చూడండి. వర్క్ అయితే పైపింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది. సో నేను ఇది అయితే వాళ్ళు కొంచెం టైం ఇస్తే నేనైతే వీడియో తీద్దాం అనుకున్నాను. వాళ్ళు అర్జెంట్ అనేసరికి వీడియో తీస్తే ఎలాగో లేట్ అవుతుంది కదా, సో టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు అనేసి అయితే నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో ఇది అయితే పైన చిన్న బోర్డర్ వచ్చిందండి, కింద పెద్ద బార్డర్ వచ్చింది. శారీ అయితే ఇది. సో దీని కామ్ దీని బ్లౌజ్ అయితే ఇదండి. సో పైపింగ్ ఇది అయితే సెకండ్ శారీ అండి. నేను ఆల్రెడీ ఫోర్ వరకు కావాలి అంటే నేను ఆల్రెడీ ప్యాకింగ్ చేసి పెట్టేశాను. సో వాళ్ళు ఇంకా రావట్లేదు అనేది అయితే మళ్ళీ తీస్తున్నాను. సో ఇది అయితే పిస్తా కలర్ శారీ అండి. ఈ బార్డర్ వచ్చేసి పిస్తా కలర్ వచ్చేసింది. అలాగే శారీ వచ్చేసి గోల్డ్ అండ్ డబుల్ కలర్లో వచ్చింది. సో దీనికి కూడా శారీలో వచ్చిన జరీనే తీసి అయితే ఇలా చేయమంటే ఇలా చేసేసాను. So one side picot and fall అండి. అలాగే ఇది అయితే బ్లౌజు. ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి థర్టీ త్రీ ఇంచెస్ అండి వెస్ట్ లూజు. అలాగే chest loose thirty seven inches. దీనికి కూడా బార్డర్ కలర్ పైపింగ్ చేశాను నెక్కి. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి సెల్ఫ్ కలర్ చేశాను. ఆపోజిట్ చేస్తే అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి బాగుండదు అనేసి నెక్కి చేశాను. హ్యాండ్స్కి కూడా అదే చేశాను. సింపుల్గా ఉంది. సో లైట్ కలర్ కాబట్టి అంత ఎక్కువ కనబడట్లేదు. సో నీట్గా అయితే వచ్చేసింది చూడండి. ఇక్కడ ఒకటి నేను పీకో మిషన్తో ఫాల్ జిగ్జాగ్ చేస్తాం కదా, సో దాంతోనే అయితే ఇక్కడ ఇలా చేసేసాను, వస్తుందా రాదా అనేసి. సో ఫోర్ నెంబర్ మీద పెట్టుకుంటే అయితే నీట్గానే వచ్చేసింది. కానీ నేను ఎక్స్ట్రాస్ ఏం కట్ చేయకుండానే అందులో జరీ అనేది బయటకు వచ్చేసిందండి. అది నీట్గా కట్ చేయకముందే నేనైతే జిగ్జాగ్ చేసేసాను. సో కొంచెం ఇంకొంచెం నీట్గా వస్తే బాగుండు అనిపించింది చేసిన తర్వాత. ఇది ఇవి రెండు బ్లౌజులు అండి. ఇది అయితే ఎల్బో హ్యాండ్స్ పెట్టాను, హ్యాండ్స్కి మాత్రమే పైపింగ్ చేశాను, ఎందుకంటే శారీలో వచ్చింది కాబట్టి హ్యాండ్స్కి చేశాను. సో ఇది అయితే బోట్ నెక్ బ్లౌజ్ అండి. Back side boat neck with drop, front side deep neck అండి. చూసారు కదా, చాలా నీట్గా అయితే వచ్చేసింది. ఇలా బ్యాక్ సైడ్ బోట్ నెక్ పెట్టుకొని ఫ్రంట్ సైడ్ డీప్ నెక్ పెట్టుకుంటే బ్లౌజ్ అనేది చాలా కంఫర్ట్గా ఉంటుంది. నా అయితే ఆల్మోస్ట్ ఇలాంటి బ్లౌజులే అండి. సో ఫ్రంట్ సైడు అయితే బోట్ అయితే ఎక్కువ నేనైతే ప్రిపేర్ చేయను. సో ఎవరైనా నన్ను అడిగితే కూడా ఫ్రంట్ డీప్ అయ్యే పెట్టుకోమంటానండి. సో ఇది అయితే చాలా నీట్గా వచ్చేసింది. సో నేనైతే ఇక్కడ ఇంకొక బ్లౌజ్ అండి, ఈ బ్లౌజు. సో ఇది కూడా పైపింగ్ చేశాను. ఇది కూడా ఎల్బో హ్యాండ్స్ అండి. ఆల్మోస్ట్ ఫోర్ బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేస్తే four blouses elbow hands. So అన్నిటికీ థ్రెడ్ పైపింగ్ చేశాను. ఇది వచ్చేసి థర్టీ టూ సైజు బ్లౌజ్ అండి. ఫస్ట్ కుట్టిందేమో థర్టీ త్రీ సైజు, ఇది థర్టీ టూ సైజు. ఈ సెకండ్ చూపించిన ఇవి రెండు thirty two size blouses. So one blouse వచ్చేసి బోట్ నెక్, బ్యాక్ వచ్చేసి boat neck, front side deep neck. ఇదేమో full round neck deep neck అండి. సో నేనైతే ఇవాళ టూ శారీస్ పళ్ళు అల్లాను, అలాగే ఫోర్ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేశాను. ప్లస్ శారీస్ పైన పెట్టికోట్స్ కూడా అండి. సో నేనైతే ట్వంటీ ఫోర్ అవర్స్లో so four blouses, two saris, four petticoats అయితే స్టిచ్చింగ్ చేశాను. నిన్న మధ్యాహ్నం ట్వెల్వ్ నుంచి ఇవాళ మధ్యాహ్నం టూ వరకు అయితే ఈ four two saris four blouses అయితే కంప్లీట్ చేశాను. అలాగే ఫాల్స్ కూడా అండి మర్చిపోయాను. సో టైం అయితే ఎక్కడ వేస్ట్ చేయకుండా నేనైతే వర్క్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసుకున్నాను. నైట్ ట్వెల్వ్ వరకు వేసుకున్నాను. అలాగే మార్నింగ్ ఫైవ్కి లేచి కాసేపు స్టిచ్చింగ్ చేశాను. మా బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ చేశానండి. సో టూ వరకు వాళ్ళకి ఇస్తా అన్న టైం వరకు అయితే నేనైతే కంప్లీట్ చేసుకున్నాను. సో మనం వాళ్ళు చెప్పిన టైం వరకు మనము బ్లౌజ్ అనేది ఇస్తే వాళ్ళు మళ్ళీ మనకి ఇచ్చే ఛాన్స్ ఉంటుంది. మనం బ్లౌజ్ అయితే తీసుకున్నప్పుడు మనము చెప్పిన టైం వరకు అయితే మనమైతే వర్క్ కంప్లీట్ చేసుకొని ఇవ్వాలండి, ఏది ఏమైనా కూడా.
అలా అయితేనే మనకి అనేది ఈ గిరాకీ అనేది వస్తుంది. అలాగే వాళ్ళకి కూడా చెప్పిన టైం వరకు మనకి అయితే బ్లౌజెస్ ఇచ్చింది కదా అని వాళ్ళకి కూడా నమ్మకం అనేది ఉంటుంది. సో ఆ నమ్మకం అయితే మనం ఉంచుకోవాలండి. సో ఇవాళ డబ్బులు ఇచ్చినా ఇవ్వకున్నా కూడా నమ్మకం అనేది కంపల్సరీగా ఉంచుకోవాలి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.